మీరు FIR రాయించిన తర్వాత కూడా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఇన్వెస్టిగేషన్ చేయడం లేదా, లేదంటే ఎటువంటి రీజన్ లేకుండా ఇన్వెస్టిగేషన్ డిలే అవుతుందా? అయితే పోలీసులతో వాళ్ళ పనే ఎలా చేయించాలో తెలుసా? ఇప్పుడు నేను చెప్తాను వినండి. అండర్ సెక్షన్ 175 ఆఫ్ బిఎన్ఎస్ఎస్తో ఒక అప్లికేషన్ ఫైల్ చేయాలి ఫర్ మానిటరింగ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్. దీనిపై Supreme Court Sakiri Vasu versus State of Uttar Pradesh అనే ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందో తెలుసా? ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కోర్టు ముందు అపియర్ అవ్వాలి, ఇన్వెస్టిగేషన్ స్టేటస్ గురించి కోర్టులో రిపోర్ట్ ఇవ్వాలి, అండ్ డిలే ఎందుకు అయిందని ఎక్స్ప్లెనేషన్ కూడా కోర్టుకు ఇవ్వాలి. ఇలాంటి టైంలో ఆ పోలీస్ ఆఫీసర్ ఒకవేళ అక్యూజ్డ్ దగ్గర నుండి లంచం తీసుకున్నా కూడా తన పని సీరియస్గా చేయాల్సిందే. ఎందుకంటే ఈ కేస్ ఇన్వెస్టిగేషన్లో జడ్జి గారు ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి తన పని ప్రాపర్గా క్లియర్గా చెయ్యక ఆ పోలీస్ ఆఫీసర్కి తప్పదు. చట్టం బుక్కుల్లోనే కాదు, మీ బుర్రలో కూడా ఉండాలి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలి అంటేనే ఫాలో చేయండి. Thank you.